హాయ్ అండి, Jaya Kumari vantaకు స్వాగతం. ఈరోజు మన వంటలో ఎంతో టేస్ట్గా రుచికరంగా ఉండే చికెన్ వేపుడు ఏ విధంగా చేస్తే బాగుంటుంది ఒకసారి మీకు చూపిస్తానండి. ముందుగా చికెన్ని మనం కడిగి గిన్నెలోకి తీసుకోండి. ఇది అర కేజీ చికెన్ అండి. ఇప్పుడు దీనిలో ఒక టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ సాల్ట్, ఒక టీ స్పూను చికెన్ మసాలా, ఒక టీ స్పూను జీలకర్ర, రెండు టీ స్పూన్లు కారం, కప్పు పెరుగు. ఇప్పుడు ఇదంతా మిక్స్ చేసుకోవాలండి. చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు దీనిని మూత పెట్టి అరగంట నానబెట్టండి. ఇప్పుడు చికెన్ వేపుడులోనికి గ్రేవీ కోసం చిన్న కప్పు జీడిపప్పు, టీ స్పూన్ గసగసాలు, కొద్దిగా నీళ్లు వేసి కడిగి నానబెట్టండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని దీనిలో రెండు టేబుల్ స్పూన్లు నూనె వేసి, నూనె వేడయ్యాక ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు సన్నన్న మంట మీద ఉంచి ఇప్పుడు మనం చికెన్ దీనిలో వేసుకుందామండి. చికెన్ వేసిన తర్వాత కూడా ఎక్కువ మంట మీద పెట్టకూడదు. అలా పెడితే చికెన్ మాడిపోతుంది. అందుకని తగ్గించుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఈ చికెన్ని మనం బాగా వేయించిన తర్వాత కొంచెం సేపు అలాగే కలుపుతూ ఉండాలండి. మాడిపోకుండా చూసుకుంటూ ఉండాలండి. ఈ విధంగా ఒక ఐదు నిమిషాల సేపు సన్నని మంట మీద ఉంచి మధ్య మధ్యలో కలపండి. మనం గ్రేవీ కోసం నానబెట్టిన జీడిపప్పులు, గసగసాలు మిక్సీ జార్లో వేసుకుందాం. అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసుకుందాం. రెండు టమోటాలు చిన్నగా ముక్కలు కట్గా కట్ చేసినవి కూడా దీంట్లో వేసుకుని మిక్సీ పట్టి పక్కన ఉంచండి. ఇప్పుడు చికెన్ ఉడికిందో లేదో చూద్దామండి. చికెన్ కూడా ఉడికిందండి. ఆయిల్ అనేది పైకి తేలిందండి. ఇప్పుడు మనం ఈ చికెన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. మొత్తం చికెన్ అంతా ఈ విధంగా గిన్నెలోకి తీసుకుని మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని దీని కడాయిలో వేసుకుని దోరగా వేయించుకుందామండి. ఇవి కొంచెం కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా నాలుగు వేసుకోవాలి. కరివేపాకు రెండు రెబ్బలు వేసుకోవాలి. ఇవి కూడా ఉల్లిపాయలో కలిపి వేయించుకోవాలండి. ఇవి కొంచెం బాగా వేగిన తర్వాత పావు టీ స్పూను జీలకర్ర, నాలుగైదు జీడిపప్పులు వేసి ఒకసారి బాగా ఫ్రై చేయండి. ఇవి వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్నది కూడా దీనిలో వేసుకుని మొత్తం ఒకసారి బాగా కలుపుకుందామండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం చికెన్ కూడా దీనిలో వేసుకుందామండి. ఈ విధంగా చికెన్ మొత్తం కడాయిలో వేసుకుందామండి. వేసుకున్న ఈ చికెన్ని ఆ పేస్ట్కి పట్టేలాగా అంతా ఒకసారి బాగా ఫ్రై చేసుకుందామండి. సన్నని మంట మీద ఒక ఐదు నిమిషాల సేపు ఈ విధంగా కలుపుతూ ఉండాలండి. అడుగున మాడిపోకుండా ఉంటుంది. మాడిపోతే టేస్ట్ మాడిపోతుంది. అలాగే ధనియాల పొడి కూడా టీ స్పూన్ వేసుకుని అంతా ఒకసారి బాగా కలుపుకుందామండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత చికెన్ అనేది ఉడికిందండి. ఈ చివరిగా మనం కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. చికెన్ వేపుడు రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి.